వయసు కూడా పైబడిపోయినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అలాగే ఇది ప్రయాణించడంలోని అలసిపోవడంతోనే చర్ల పరిసర ప్రాంతాల్లో దిగటం జరిగింది. కెమెరాలు కానీ ఏమి లేవు, కేవలం రాబందు సంచరిస్తుందని తెలుసుకోవడంతోనే అది చర్ల మండలంలో ఉన్నటువంటి మన పెద్ద ముస్లేరు, చిన్న ముస్లేరు గ్రామాల మధ్యలో ఉందని ఆ ట్రాక్ చూపించడంతోనే అటవీ శాఖ అధికారులు వెళ్ళి దాన్ని ఇక్కడ పట్టుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికైతే దీనికి కొంత ఆహారం అయితే ఏర్పాటు చేశారు. భద్రాచలం ఏజెన్సీలోని గత రెండు రోజులుగా ఒక రాబందు ఘటన అయితే కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఆ స్థానికులు గుర్తించి ఆ రాబందును కట్టేయడం, ఆ తర్వాత దానికి కొంత ఆహారం పెట్టడం, ఆ తర్వాత వెళ్ళిపోవడం, దానికి ఆ రాబందుకి అయితే ఒక కెమెరాలు ఉన్నాయని, దాంతోపాటుగా జీపీ అని కూడా ఆ స్థానికులు ప్రచారం చేయడం, దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో ప్రచారం కావడంతో అసలు ఆ రాబందు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దాన్ని ఎవరు పంపించారు అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత కొన్ని మీడియా సంస్థలు కూడా అంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలోనే మావోయిస్టులు పంపించారని, అంతా పోలీసులు మావోయిస్టుల సమాచారం కోసం పంపించారని కొన్ని కొన్ని ప్రచారాలు అయితే సాగాయి. ఆ నేపథ్యంలో అసలు ఆ రాబందు ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎవరు పంపించారనేది అయితే కొంత హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతానికైతే ఆ రాబందునైతే చర్ల అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. ఆ రాబందుకు మాత్రం ఎలాంటి కెమెరాలు లేవు, కేవలం ఒక జీప్ మాత్రమే వాళ్ళు ఏర్పాటు చేశారు. అంటే మనకున్న సమాచారం మేరకు అంతరించిపోతున్నటువంటి రాబందులను కాపాడుకోవడం, అవి అసలు ఎక్కడ తిరుగుతున్నాయి, అవి ఏం తింటున్నాయని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆ అటవీ శాఖ అధికారులు వాటికి జీపీఎస్ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనం చర్ల అటవీ శాఖ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఆ ఈ కార్యాలయంలోనే పట్టుకొచ్చినటువంటి రాబందును అయితే అక్కడ ఉంచడం జరిగింది. ఆ రాబందుకు కేవలం కాళ్ళకి కొన్ని ట్యాగులు తప్ప ఇంకా ఏమీ లేవు. ఒక రాబందులు అయితే వాతావరణంలో అయితే ముఖ్య పాత్ర పోషిస్తాయని మనం చెప్పొచ్చు. అంటే వాతావరణ సమతుల్యంలో భాగంగా ఇతరత్ర వాటిలో కూడా రాబందులు ముఖ్య పాత్ర పోషిస్తాయని అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఆ గతంలోనే ఆ దేశవ్యాప్తంగా నాలుగు కోట్లు ఉన్నటువంటి రాబందులు కేవలం ఇప్పుడు నాలుగు లక్షలకే వచ్చాయని కొన్ని గణాంకాలు అయితే చెప్తున్నాయి. ఇదంతా గత ఒక త్రీ ఇయర్స్ సంబంధించిన లెక్కలు మనం చెప్తున్నాం, రెండు వేల ఒకటికి సంబంధించి. ఆ తర్వాత నుంచి కూడా ఆ రాబందుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని అయితే మనకు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఆ రాబందులను కాపాడుకోవడం కోసం మాత్రమే వ్యవస్థను ఏర్పాటు చేశారని అయితే తెలుస్తోంది. ఇప్పటికే ఈ రాబందుకు సంబంధించిన విషయం దేశవ్యాప్తంగా అయితే కొంత చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ రాబందును ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి అనే దాని మీద అయితే కొంత తెలియకపోవడంతో కొంత మిస్టరీగా మారింది. అసలు మీడియాలో కూడా వివిధ కథనాలు ప్రచారించడంతో పాటు కొంత హాట్ టాపిక్ అయితే విషయం మారింది. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం పట్టుకొచ్చినటువంటి రాబందుని ఇక్కడే ఏర్పాటు చేశారు. ఆ రాబందుకు సంబంధించి మీకు కొంత వివరించి కొంత చూపించే ప్రయత్నం కూడా ఒకసారి చేస్తాను మీకు.
గత నాలుగు రోజుల క్రితం స్థానికులు చూసినటువంటి రాబందు ఇదే. దీని ఈ రాబందునే స్థానికులు పట్టివేసి దానికి కొంత ఆహారాన్ని అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు రాబందుని. ఇక ఈ రాబందు కూడా వయసు కూడా పైబడిపోయినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. రాబందు కాళ్ళకి కా కాళ్ళ కేవలం కొన్ని ట్యాగులు మాత్రమే ఏర్పాటు చేశారు. అంటే ఆ ట్యాగులు అంటే ఆ రాబందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఆ ట్యాగులో ఉంటాయి. దానికి సంబంధించిన వ్యవస్థను కూడా దాని వీపు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీపు మీద ఏర్పాటు చేసిన జీ చూసే స్థానికులు కొన్ని కెమెరా ఏర్పాటు చేశారని చెప్పని అయితే ప్రచారం చేశారు. అలాంటిది అయితే కెమెరాలు కానీ ఏమి లేవు. కేవలం ఆ రాబందులు ఎక్కడ తిరుగుతున్నాయి, అసలు వాటిని సంరక్షించుకోవాలనే భాగంలోనూ మాత్రమే అటవీ శాఖ అధికారులు అయితే ఆ రాబందులకైతే అవి ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఆ రాబందు. అలాగే వయసు కూడా పైబడిపోయినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అలాగే ఇది ప్రయాణించడంలోని అలసిపోవడంతోనే చర్ల పరిసర ప్రాంతాల్లో దిగటం జరిగింది. అప్పుడే స్థానికులు దీన్ని గుర్తించి కట్టివేసి దానికి కొంత ఆహారం కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకో మనం ఇంకో విషయం కూడా చెప్పుకోవాలని అంటే జీ వ్యవస్థ దాన్ని పనిచేస్తుంది. అంటే ఇది ఎక్కడుందని తెలుసుకొని మాత్రమే అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. రాబందు సంచరిస్తుందని తెలుసుకోవడంతోనే హైదరాబాద్ నుంచి దాని ఉన్న జీ చేయడంతోనే అది చర్ల మండలంలో ఉన్నటువంటి మన పెద్ద ముస్లేరు, చిన్న ముస్లేరు గ్రామాల మధ్యలో ఉందని ఆ ట్రాక్ చూపించడంతో అటవీ శాఖ అధికారులు వెళ్ళి దాన్ని ఇక్కడ పట్టుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికైతే దీనికి కొంత ఆహారం అయితే ఏర్పాటు చేశారు. జిల్లా అటవీ శాఖ కార్యాలయానికి తరలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే గత నాలుగు రోజులుగా ఈ రాబందు ఘటన అయితే కొంత హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతానికైతే ఆ రాబందు ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని దానికి వ్యవస్థ ఎవరు ఏర్పాటు చేశారు అనేది తెలిసిపోవడంతో కొంచెం ఇప్పుడు ఈ ఘటనకి అయితే కొంచెం ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం చూడొచ్చు చర్ల అటవీ శాఖ కార్యాలయంలో ఉన్నటువంటి రాబందు.